అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈ క్లాసులో మనం 6వ తరగతి టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాతి చిత్రకళా స్థావరాలకు సంబంధించిన అంశాలను పిన్ పాయింట్గా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే అది చదువుతున్నప్పుడు ఏ జిల్లాలో ఉన్నవి అనేటువంటి చదువుతున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ కొంతకాలం గడిచిన తర్వాత మర్చిపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని కోడ్స్ రూపంలో ఈరోజు మీకు అక్కడ ఇచ్చినటువంటి 17 రాతి చిత్రకళా స్థావరాల మీద అవగాహన కల్పిస్తాను. మొదట ఒకసారి చూద్దాం. వినుకొండ, నాయుడుపల్లి, సింగరాయకొండ, కావలి, నందిపాడు, శ్రీకాళహస్తి, రేణిగుంట, వెంబకండ్రిగ, చింతకుంట, దాపల్లి, అలాగే టినిగల్, బుధగవి, వేల్పుమడుగు, ఆదోని, కలవబొగ్గ, కేతవరం, బల్లారం, ఇలా ఒక 17 రాతి కళా చిత్ర స్థావరాలు ఉన్నాయి. ఇవి ఏ జిల్లాలో ఉన్నాయని అడగొచ్చు, లేదా మ్యాచింగ్ ఇచ్చి బిట్టివ్వచ్చు. సో లేదా ఈ జిల్లాలో లేనిది ఏమిటని కూడా అడుగుతూ ఉండొచ్చు. సో చదివినప్పుడు మనకు బాగానే గుర్తుంటాయి, కానీ కొంతకాలం గడిచిన తర్వాత మర్చిపోతాం కదా. ఇలాంటి వాటికి మార్గం ఏంటంటే సరైనటువంటి ఒక కోడ్ పెట్టుకుని నేర్చుకుంటే మనం మర్చిపోం. సరే, మొదటి నుంచి వద్దాం. వినుకొండ, నాయుడుపల్లి, సింగరాయకొండ, కావలి, ఈ వరుసలో మనం నేర్చుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దానికి ఒక కోడ్ చూద్దాం. మొట్టమొదటి కోడ్ ఏంటంటే పలనాడు చరిత్ర విను, అంతే కదా. వినరా వినరా వీరగాథ పలనాటి చరిత్ర విను, అది ఫస్ట్ కోడ్. అంటే ఇక్కడ ఈ వినుకొండ అనేటువంటిది పల్నాడు జిల్లాలో ఉంది, అర్థమైందా? పల్నాడు చరిత్ర విను అంటే వినుకొండ పల్నాడు జిల్లాలో ఉన్నది. క్లియర్ అయిపోయింది కదా. ఇక రెండోది ప్రకాశం నాయుడికి సిగ్గు ఎక్కువ, ప్రకాశం నాయుడు బావకి సిగ్గు ఎక్కువ. అంటే ఇక్కడ చూడండి, నాయుడుపల్లి సిగ్గు అంటే సింగరాయకొండ, ఈ రెండు కూడా ప్రకాశం జిల్లాలో ఉన్నాయి. నాయుడుపల్లి అండ్ సింగరాయకొండ. కోడ్ గుర్తుంది కదా, ప్రకాశం నాయుడికి అంటే ప్రకాశం నాయుడు బావకి సిగ్గు ఎక్కువ. సరే, ఇక తర్వాత నెల్లూరు నందినికి కావాలంట. సో నందిని అనే అమ్మాయికి నెల్లూరు కావాలంటుందంట. ఇదేం చూద్దాం. నెల్లూరు కావలి నంది అంటే ఇక్కడ కావాలి అంటే కావలి, నందిపాడు అంటే నంది, నందిని అంటే నందిపాడు. ఎవరికి కావాలి? నెల్లూరు, నెల్లూరు నందినికి కావాలి. అయిపోయింది కదా. అంటే కావలి నందిపాడు నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. ఇక తర్వాత రేణుశ్రీ తిరుపతి పోయింది, రేణుశ్రీ తిరుపతి పోయింది. ఇక్కడ రేణు అనే దాంట్లో రేణిగుంట, శ్రీ అంటే శ్రీకాళహస్తి, ఈ రెండు కూడా తిరుపతి జిల్లాలో ఉన్నవి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సో రేణుశ్రీ అని తిరుపతి పోయింది, రేణుశ్రీ తిరుపతి పోయింది, రేణిగుంట అలాగే శ్రీకాళహస్తి, ఇవి కొత్తగా ఏర్పాటు చేసినటువంటి తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి రాతి చిత్రకళ స్థావరాలు. ఇక తర్వాత కోడు చిత్తూరును వెంబడించవద్దు, ఎందుకంటే చితక్కోడేస్తారు వాళ్ళు, చిత్తూరులో అసలు మంచోళ్ళు కాదు కాబట్టి చిత్తూరును వెంబడించొద్దు. దీనికి ఏంటంటే వెంబకండ్రిగ అనేటువంటిది చిత్తూరు జిల్లాలో ఉన్నది. ఓకే, ఇక తర్వాత కడసారి చింతకు దాపల్లి, ఇంకా చివరిసారి అయిపోయింది, ఇంకా చింతకు వచ్చాయి అని ఒక కోడ్ ఇది. కడసారి అంటే కడప, ఇక్కడ కడప దాపల్లి అంటే కడప జిల్లాలో చింతకుంట దాపల్లి రెండు కూడా కడప జిల్లాలో ఉన్నాయి. ఓకే, చింతకుంట దాపల్లి, దీని కోడ్ ఏంటనుకున్నాం మనం? కడసారి చింతకు దాపల్లి. ఇక తర్వాత మరొక కోడు, అనంత టీ తాగి బుద్ధిగా వెళ్ళిపోయింది. చూడండి ఎంత మంచి అమ్మాయి కదా. ఇప్పుడు అది చూసుకుంటే మనకి అనంత టీ తాగి, అనంతపురం జిల్లాలో టీ తాగి అంటే తేనూరు అనుకున్న టినిగల్. అలాగే బుద్ధిగా వెళ్ళిపోయిందంటే బుదగవి, వెళ్ళిపోయిందంటే వేల్పు మడుగు. అంటే ఈ మూడు కూడా టినిగల్, బుదగవి, వేల్పు మడుగు, ఈ మూడు కూడా అనంతపురం జిల్లాకి చెందినవి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం చేస్తాడు అంటే అనంతపురం జిల్లాకు చెందని రాతి చిత్రకళా స్థావరం ఏది అంటాడు. సరే, ఈ మూడు గుర్తుంటాయి కాబట్టి ఈజీగా పెట్టేయచ్చు. అనంతపురం జిల్లాకి చెందినటువంటి రాతి చిత్రకళా స్థావరాలు అని అడుగుతాడు. అంటే ఇందులో 2 ఇవ్వచ్చు లేదా 3 ఇవ్వచ్చు, అలా వరుసగా ఇచ్చుకుంటూ పోవచ్చు. ఒక ఆప్షన్లో 3 ఇచ్చేస్తాడు అనమాట. ఒక ఆప్షన్లో 3 ఇస్తాడు, ఇంకో ఆప్షన్లో 3 ఇస్తాడు, ఇంకా అలా మూడాట్లు ఏది 3 అనేది మనకు తెలియాలి. అంటే అనంతపురం అనగానే ఓ టీ తాగింది, బుద్ధిగా వెళ్ళిపోయింది, టినిగల్, వేల్పుమడుగు, బుదగవి మూడు అనంతపురం జిల్లాకు చెందినటువంటివి. తర్వాత చూస్తే ఎనిమిదో చూడండి, ఆదోని కర్నూలు కాలువలో పడ్డాడు. ఆదోని అంటే అనిల్ అంబానీ, ఆదోని, ఆదాని ఇలాంటివి ఉన్నారు కదా వాళ్ళు అనమాట. ఆదాని కర్నూలు కాలువలో పడ్డాడు. సరే, ఆదాని పేరు గుర్తులేదు అనుకున్నాం, మన ధోని పేరు బాగా గుర్తు కదా. సో ఆ ధోని కర్నూలు కాలువలో పడ్డాడు. అరే కర్నూలు రావడానికి అయ్యిందే ఆ పని అంటే అలాగ ఉంటాయి మరి కోడ్లు. సో ఆ ధోని కర్నూలు కాలువలో పడ్డాడు అంటే ఇక్కడ ధోని గారి గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ రెండు రాతి చిత్రకళా స్థావరాలు ఉన్నాయి కర్నూలు ప్రాంతానికి చెంది. అదొకటి ఆదోని, రెండోది కాలువ బొగ్గ. అంటే ఇక్కడ చూడండి మనకి ఈ ఆదోని కాలువ బొగ్గ 14, 15 కింద ఉంటాయి టెక్స్ట్ బుక్లో చూసుకోండి. ఆదోని, కాలువ బొగ్గ ఈ రెండు కూడా కర్నూలు జిల్లాకు చెందినటువంటివి. అంటే ధోని పేరు గుర్తురాగానే కర్నూలు కాలువలో పడ్డాడు కదా, రైట్ అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత మరొక కోడ్ ఏంటంటే కేతనంద్యాల బల్లారం. అంతే, దీనికి అర్థం గిర్థం లేదు కానీ అది కోడ్ అట్లా ఉంటుంది. కేతన అంటే మనకు తెలుసు కదా, కేతన నంద్యాల బల్లారం అంటే దీనికి వివరణ ఏమిటంటే బల్లారం తెలుసు కదా మీకు, ఈ కేతవరం, ఈ బల్లారం ఈ మూడు కూడా రెండు కూడా మనకి కొత్తగా ఏర్పాటు చేసినటువంటి నంద్యాల జిల్లాకు చెందినటువంటివి అనమాట. అంటే కేత నంద్యాల బల్లారం, కేతన అనేటువంటి కవిని గుర్తుపెట్టుకోండి మీరు, నంద్యాల బల్లారం. ఇలాగ మనం ఈ కోడ్స్ రూపంలో కనుక వీటిని నేర్చుకుంటే ఇక మీరు మర్చిపోరు కదా.
Okay right. Adoni Kurnool కాలువలో పడ్డాడు. అనంత టీ తాగి బుద్ధిగా వెళ్ళిపోయింది. వినరా వినరా విను, పల్నాడు వీర చరిత్ర విను. నందినికేమో నెల్లూరు కావాలంట, రేణుశ్రీ ఏమో తిరుపతి పోయింది, ప్రకాశం నాయుడు బావుకేమో సిగ్గెక్కువ. ఇవి ఇలాంటి కోడ్స్ రూపంలో ఇవి కనుక నేర్చుకున్నట్లయితే చక్కగా మీకు గుర్తుంటుంది. అంటే నేను ఇచ్చినటువంటి codes ఫాలో అవ్వండి, లేదా మీరే ఇంకో కోడ్ ఏదైనా పెట్టుకోండి. మొత్తానికి ఏంటి, పరీక్షల్లో ఈ 17 అంశాల మీద ఒక్క ప్రశ్న కూడా మనం తప్పు చేయకూడదు. నేను చెప్పినటువంటి ఈ క్లాస్ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మురళీధర్ క్లాసురూం అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక ప్రిపరేషన్ చేస్తున్నట్లయితే మురళీధర్ క్లాసురూం యాప్ ద్వారా మేము చక్కగా ఆన్లైన్లో exams నిర్వహిస్తున్నాం, టెట్కి అలాగే డిఎస్కి కూడా. సో ఆ exams కనుక రాయాలనుకుంటే దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. అలాగే మరొక విషయం, school assistant social studies preparation చేసే వాళ్ళకి కొంచెం కష్టమైనది ఏమిటి, కష్టమైనది క్లిష్టమైనది ఏంటి, సోషల్ మెథడాలజీ కదా. సో సోషల్ మెథడాలజీ క్లాసులు నేనే ప్రత్యేకంగా బోధించి మురళీధర్ క్లాసురూం యాప్లో పొందుపరిచాను. ఆ క్లాసులు కనుక మీరు పొందాలనుకుంటే వెంటనే ప్లే స్టోర్కి వెళ్ళండి, మురళీధర్ క్లాసురూం అని కొట్టండి, యాప్ వస్తుంది, డౌన్లోడ్ చేసుకోండి, చక్కగా ఆన్లైన్లో కోర్సెస్ని పర్చేజ్ చేసుకోండి. ఓకేనా విద్యార్థులారా, జై హింద్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.